కుంభరాశి వారి యొక్క వారఫలాల గురించి తెలుసుకుందాం. ఇక 10 ఆగస్టు 2025 ఆదివారం నుంచి 16 ఆగస్టు 2025 శనివారం వరకు కుంభరాశి వారి యొక్క వారఫలాలు మనం చూసుకున్నట్లయితే గ్రహగతుల ఆధారంగా చూసుకుంటే జన్మరాశిలో రాహు, ద్వితీయంలో శనైశ్వరుడు, అర్ధాష్టమ చంద్రుడు, పంచమ శుక్రగురుడు, షష్టమంలో రవిబుధులు, సప్తమ కేతువు, అష్టమ కుజుని యొక్క సంచారం. కుంభరాశి వారికి ఏలినాడి శని ప్రభావంలో ఉన్న ఈ రాశి వారికి జన్మరాహు, సప్తమ కేతు యొక్క సంచారం అయినప్పటికీ ఈ రాశి వారికి గురుబలంతో కూడుకున్నటువంటి విజయాలే పొందేటువంటి వారంగా చెప్పుకోవచ్చు. అంటే గత సమస్యలే మర్చిపోతారు, మనోధైర్యం పెరుగుతుంది, కుటుంబంలో శుభకార్యాచరణకు శ్రీకారం చుడతారు, దైవిక బలంతో శుభకార్యాల్లో పాల్గొంటారు, మనోభీష్టాలు సిద్ధిస్తాయి, నూతన ఉద్యోగ ప్రయత్నాలు లాభిస్తాయి. ఏలినాటి శని ప్రభావంలో ఉన్నటువంటి ఈ ద్వితీయ శనైశ్వరుని సంచారం వల్ల దీర్ఘకాలిక అనారోగ్య సమస్యలు ఇచ్చే కాస్త ఒత్తిడి భారం పెరుగుతుంది. కాబట్టి ఈ రాశి వారికి ముఖ్యంగా ప్రయాణాలు చేసేటువంటి వారు జాగ్రత్తలు పాటించండి. వస్తు వాహన క్రయ విక్రయాలు, నూతనంగా వాహనాలు, దూర ప్రయాణాలు, అలాగే రియల్ ఎస్టేట్ రంగాలు ఇన్వెస్ట్మెంట్ చేసేవారు, కన్స్ట్రక్షన్ ఫీల్డ్లో ఉండేటువంటి వారు కాస్త జాగ్రత్తలు పాటించండి. అంటే కుంభరాశి వారికి అష్టమ కుజుడు, ద్వితీయ శనేశ్వరుని సంచారం వల్ల అన్యోన్య దాంపత్య విషయంలో వచ్చే కొంత ఒత్తిడి భారం కానివ్వండి, అనారోగ్య సూచనలు కానీ, మానసిక అనిశ్చిత వాతావరణం కానీ, ఆరోగ్యపరమైన విషయాల్లో వచ్చేటువంటి ఒత్తిడి కానీ కాస్త ఇబ్బంది కలిగించే అవకాశం ఉంది. ఈ సమస్యలకు పంచమ గురువు, పంచమ శుక్రుని యొక్క సంచారం వల్ల సమస్యలన్నీ కూడా ప్రతి సమస్యకు పరిష్కారం దొరికినట్టుగా కుంభరాశి వారికి గురుబలంతో మంచి మార్పులు కలుగుతాయి, పురోభివృద్ధిని సాధించుకుంటారు, గృహంలో శుభకార్యాలకు శ్రీకారం చుడతారు, గతం కన్నా మెరుగైనటువంటి ఫలితాలే లభించేటువంటి వారంగా చెప్పుకోవచ్చు. షష్టమ రవిబుధుల సంచారం వల్ల ఆత్మవిశ్వాసంతో కార్యాచరణ పూర్తి చేసుకుంటారు, ఉద్యోగ ప్రయత్నాలు లాభిస్తాయి, గృహ నిర్మాణాలు, నూతన కార్యాచరణకు శ్రీకారం చుడతారు, వస్తు వాహన క్రయ విక్రయాలు చేసుకుంటారు. కార్మికులకు, కర్షకులకు మీ శ్రమకు, మీ కష్టానికి మంచి ఫలితాలు లాభిస్తాయి. వృత్తి వ్యాపారాల వారికి పురోభివృద్ధి కోసం మీరు చేసే ప్రతి ప్రయత్నంలో సానుకూల పరిస్థితులు కలిగే వారంగా చెప్పుకోవచ్చు. ముఖ్యంగా శనికి సంబంధించి చేసే వృత్తి iron, oil, automobile, exporting, importing, construction field లాంటి వారికి, కోర్టు వ్యవహారాలు, స్పెక్యులేషన్, రియల్ ఎస్టేట్, కన్స్ట్రక్షన్ రంగాల్లో ఉండేవారికి ఆర్థికపరమైనటువంటి ఒత్తిడి నుంచి కాస్త జాగ్రత్తలు పాటించడం కుంభరాశి వారికి చెప్పదగ్గ సూచన. ఇక ఈ రాశి వారికి ముఖ్యంగా వివాహాది ప్రయత్నాలు లాభిస్తాయి, గృహంలో శుభకార్యాలకు శ్రీకారం చుడతారు. మధ్యవర్తుల విషయాల్లో తగిన శ్రద్ధ పాటించడం ఈ రాశి వారికి చెప్పదగ్గ సూచన. ఆకస్మికమైనటువంటి అనారోగ్య సంబంధితమైన సూచనలు కలగకుండా శ్రద్ధ పాటించడం కుంభరాశి వారికి చెప్పదగ్గ సూచన. మరి కుంభరాశి వారి ఈ వారంలో చేయదగిన పరిహారాల గురించి మనం చూసుకున్నట్లయితే ఈ రాశి వారికి ముఖ్యంగా జన్మరాహు, సప్తమకేతు, అష్టమ కుజుడు సంచారం. ప్రతిరోజు కూడా లక్ష్మీ సుదర్శనమూర్తి యొక్క అష్టకాన్ని చదువుకోండి.
సుదర్శన ఆరాధన అత్యంత విశేషమైన ఫలితాలను ఇస్తుంది. మంగళవారం, శనివారం రోజు ఆంజనేయ స్వామి వారికి మన్యుసూక్త ఆరాధన వల్ల కుంభరాశి వారి విశేషమైన ఫలితాలు లాభించే వారంగా చెప్పుకోవచ్చు. రక్షణ కోసం ప్రతిరోజు దుర్గా సప్తశ్లోకి స్తోత్రాలు చదువుకోవటం వల్ల కుంభరాశి వారికి తలపెట్టే ప్రతి పనిలో చక్కటి విజయాలు లాభించేటువంటి వారంగా మంచి ఫలితాలు కలగాలని మనం కోరుకుందాం.